ప్రకాష్ అన్న రెండు రోజుల క్రితము మరణించటం మనం చూసాం. ఆ వార్త విని నేను ఎంతో బాధపడ్డా. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో నేను గుంటూరులో ఎంబీబీఎస్ చదవటానికి వెళ్ళినప్పుడు నాకు ఒక వసతి కావలసి వచ్చింది. ఎక్కడైనా నాకు రూమ్ దొరుకుతుందా అని నేను తిరుగుతూ ఉన్నప్పుడు నాకు చాలా రోజుల తర్వాత ఒక రూమ్ దొరికింది. ఆ రూమ్ పక్కనే ప్రకాష్ గారు చదువుకుంటూ ఉండేవాడు. అప్పటికి నాకు ప్రకాష్ గారు ఎవరో కూడా తెలియదు. అయితే దేవుడు నన్ను ఆ ఇంటికి ఆ విధంగా నడిపించాడు. ఆ ఇంట్లో ఉంటూ ఆయన గురించి నేను తెలుసుకున్నాను. ఆయన దేవుని యొక్క వాక్యమును ఎప్పుడు అధ్యయనం చేస్తూ ఉండేవాడు. ఆయన్ని తీసుకొని వెళ్ళి మెడికల్ కాలేజీలో నేను చాలాసార్లు మీటింగ్స్ కూడా పెట్టడం జరిగింది. ఆయన నేను ఈ యొక్క బైబిల్ మీద కొన్నిసార్లు మేము ఆర్గ్యుమెంట్స్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మేము ఎప్పుడు కూడా స్నేహముతో, ప్రేమతో, గౌరవముతో ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉండేవారు. పోయిన సంవత్సరమే నేను విమాన ప్రయాణంలో వెళ్తూ ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్లో ఆగాను. ఆయన కూడా అక్కడే ఉన్నాడు. హైదరాబాద్ వెళ్ళే ఫ్లైట్ కోసము ఆయన ఫ్రాంక్ఫర్ట్లో ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రకాష్ గారైనా ఈయన అని నాకు అనుమానం వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళాను. ప్రకాష్ గారు అంటే పాలు నువ్వేనా అని ఆయన కూడా నన్ను గుర్తుపట్టాడు, నేను ఆయన్ని గుర్తుపట్టాను. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మేమిద్దరం మళ్ళీ కలుసుకొని కొద్దిసేపు మాట్లాడుకోవటం జరిగింది. ప్రకాష్ గారు దేవుని యొక్క వాక్యమును బోధించటం, ఆయన యొక్క బోధలు మనందరినీ ఎంతో ప్రభావితం చేసి, నేను కూడా ఆయన యొక్క సర్మన్స్ విని ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. యాభై ఆరు సంవత్సరాల వయస్సులో ఆయన మరణించాడు అంటే నమ్మటానికి కూడా నాకు కష్టముగా ఉంది. అయితే దేవుడు ఆయన యొక్క ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. ప్రకాష్ గారు కిడ్నీ ఇన్ఫెక్షన్స్తో హాస్పిటల్లో ఉన్నాడండి, చాలా రోజులు బాధపడ్డాడు అంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. దేవా, ఎందుకు నీ భక్తుణ్ణి ఆ విధంగా బాధ పెట్టావు అని మనకు అనిపించవచ్చు. అయితే దేవుడు మనకు తెలియని ఉద్దేశాలు ఆయన కలిగి ఉంటాడు.
ప్రకాష్ గారు ఎప్పుడూ ఒక మాట అంటూ ఉండేవాడు, ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ దేవుడు నాకు ఇచ్చాడు, ఈ కిడ్నీ జబ్బును దేవా నీ చిత్తమైతే తీసేయి, నీ చిత్తం కాకపోతే దాన్ని అలాగే ఉంచు, అయితే నువ్వు ఈ వ్యాధిని ఉంచినా తీసివేసినా నీ కృపను మాత్రము నాకు ఎప్పుడు అనుగ్రహించు ఆయన అని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ మాటలు విన్నప్పుడు నిజముగా ప్రకాష్ గారిలో ఎంత గొప్ప విశ్వాసం ఉంది అని నాకు అనిపించింది. ఆ మాటలు అపోస్తులైన పౌలు గారి విశ్వాసాన్ని నాకు గుర్తు చేస్తుంది. పౌలు గారి శరీరంలో కూడా ఒక ముళ్ళు ఉన్నప్పుడు, ప్రభువా ఈ ముళ్ళును నా శరీరములో నుండి తీసివేయి అని పౌలు గారు ముమ్మారు ప్రార్థించినప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, పౌలు నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును అన్నాడు. విశ్వాసముతో పౌలు యేసు ప్రభువును వెంబడించాడు. యేసు ప్రభు కృప పౌలును ముందుకు నడిపించింది. ఆ గొప్ప సత్యమే ఈ రోమాపత్రిక నాలుగో అధ్యాయంలో కూడా మనకు కనిపిస్తుంది. అబ్రహాము కానీ, దావీదు కానీ, అపోస్తలుడైన పౌలు కానీ, ప్రకాష్ గారు కానీ, ఈ భక్తులందరూ విశ్వాసముతో వారికి సమాచారము తెలియనప్పటికీ, దేవుని మర్మాలు వారికి పూర్తిగా అర్థము కానప్పటికీ వారు దేవుణ్ణి వెంబడించారు. ఆ తర్వాత పదకొండవ వచనం చూడండి. మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారికి అందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక.